లైఫ్లో జరిగిపోయింది మార్చలేం, కానీ జరగబోయేదాన్ని ఖచ్చితంగా ఆపొచ్చు. This is Vikrant I P S. System కొన్ని పవర్స్తో పాటు లిమిటేషన్స్ కూడా పెట్టింది. కానీ నాకు నేను పెట్టుకున్న లిమిటేషన్ వెపన్ వాడకూడదని. సెల్ఫ్ డిఫెన్స్ కోసం అయితే నాకు వెపన్ అవసరం లేదు సార్. నాకు నేనే ఆయుధం.
తను చనిపోయి ఎన్ని రోజులు అవుతున్నా ప్రతిరోజు నన్ను హాంట్ చేస్తూనే ఉంది.
కేసు ఏంటి?
సిటీ అవుట్స్కట్స్లో ఇళ్ల మీద పడి అడ్డొచ్చిన వాళ్ళని చంపుతూ ఉన్నది మొత్తం దోచుకుంటున్నారు.
ఇప్పటి వరకు నేను డీల్ చేసిన కేసెస్లో కొంచెం different case.
I want every minute detail.
కొత్త ఏసీపీ విక్రాంత్ అర్జెంట్గా ట్రాన్స్ఫర్ చేయించారు.
వీళ్ళ వెనకాల ఖచ్చితంగా ఎవరో ఉన్నారు.
నాకు పైసలు ఇచ్చుడు కంటే భయపెట్టడం ఎక్కువ ఇష్టం.
చేసిన తప్పు ఒప్పుకోవడానికి ఈగో ఫీల్ అవుతున్నారా, లేకపోతే తప్పులు చేయడానికే డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యారా?
తప్పు అనే పదానికి డెఫినేషన్ మనిషి మనిషికి మారిపోతూనే ఉంటుంది.
మా కమిటీ మీ సస్పెన్షన్ రికమెండ్ చేస్తుంది.
వాడకూడదు అనుకున్న ఈ ఆయుధం నా చేతిలో ఎందుకుంది?
Mister Vikrant, how can you do this?
లైఫ్లో జరిగిపోయింది మార్చలేం, కానీ జరగబోయేదాన్ని ఖచ్చితంగా ఆపొచ్చు. This is Vikrant I P S. System కొన్ని పవర్స్తో పాటు లిమిటేషన్స్ కూడా పెట్టింది. కానీ నాకు నేను పెట్టుకున్న లిమిటేషన్ వెపన్ వాడకూడదని.
Mister Vikrant, how can you do this?
All the best. Thank you so much.
నాకు ఇష్టడైన ప్రజలందరికీ, తెలుగు రాష్ట్రాల్లో అందరూ నచ్చే, టీవీ రంగాల్లో చాలా ప్రాచుర్యం పొందిన వాళ్ళు, చాలా అభిమానం పొందిన వ్యక్తి సాగర్. వారు ఆ, హీరోగా నటిస్తున్న హండ్రెడ్ సినిమాకి మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు. చిత్రాన్ని నిర్మించిన రమేష్ గారికి, వెంకీ గారికి, తారక్ రామ్ గారికి మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు. అలాగే ఈ చిత్ర దర్శకులు ఆ శశిధర్ గారికి I wish I wish very best and I wish entire team very best. All the best.
Thank you. Thank you.
Thank you sir.
Thank you.
Thank you.